Hi friends, welcome back to my channel. ఈరోజు అయితే మేము ఎక్కడున్నామంటే మా గేదెల షెడ్ దగ్గరికి అయితే వచ్చాము. ఎందుకంటే రాత్రి వర్షం అయితే పడింది అండ్ డైలీ అయితే వస్తాము. నైట్ వర్షం పడినప్పుడు ఎలా ఉంటుంది అనేసి గేదెల షెడ్ అంతా అనేది మీ అందరికీ చూపిద్దాం అనుకుంటున్నాము. అయితే ఇక్కడైతే మా అమ్మ అయితే ఇక్కడ పేడకళ్ళు అయితే తీస్తుంది. విలేజ్లో ఇవన్నీ కామన్. ఇక్కడైతే గడ్డి ఇదంతా అక్కడైతే ఈ పేడంతా తీసేసి దాంట్లో వేస్తారు. అమ్మ అయితే ఇక్కడ నీట్గా అయితే తీస్తుంది. ఇలా అయితే మొత్తం తీసేసుకున్న తర్వాత లాస్ట్కి ఇక్కడైతే మొత్తం ఇట్లా కొన్ని ఒక్కొక్క చోట ఒక్కొక్కటి తీసేసుకొని అక్కడైతే వేస్తారు. ఇలా అయితే మొత్తం తీసేసుకొని ఊడ్చేసుకొని చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే వర్షం రావటం వల్ల చాలా గలీజ్గా అయిపోయింది ఇదంతా. దీన్ని ఇప్పుడు నీట్గా క్లీన్గా చేసి ఇదంతా ఎత్తేసి నీట్గా క్లీన్గా చేస్తుంది మా అమ్మ. ఇంక దీని తర్వాత నీట్గా ఊడ్చుకొని తర్వాత కొంచెం ప్రాసెస్ ఉంది, దాన్ని అయిపోయిన తర్వాత ఇంక వెళ్ళిపోతామే. ఇక ఇదంతా తీయాలి ఇంకా నీట్గా. ఇంకా ఓన్లీ ఎత్తడం వరకు అయింది, ఇంకా ఊడవాలి. ఫైనల్లీ అయితే ఇలా అయితే ఉందండి గేదెల పాకని. ఇదంతా నీట్గా తీసేసుకుని ఇట్లయితే క్లీన్ చేసాం మేము. నెక్స్ట్ ప్రాసెస్ ఏంటంటే మా అమ్మ గేదెలకి నీళ్లు పెడుతుంది. చూడండి, ఇదంతా ఊడ్చుకొచ్చేసాము. ఇదంతా అక్కడిది ఇంకా క్లీన్ చేయాలి, అదొక్కటి ఉంది ఇంకా. ఇప్పుడు గేదెలకి నీళ్లు పెట్టేసి ఇప్పుడైతే గేదెలకి గడ్డి అయితే వేస్తున్నాము. ఇట్లా ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీసేసి వీటిలన్నిటికి షేర్ చేస్తుంది అనమాట మా అమ్మ. వేసిన తర్వాత ఇంకా వేసిన తర్వాత ఫైనల్లీ అయితే మా వర్క్ అయితే అయిపోయినట్టుగా. ఇంకా గేదెల షెడ్లో నేను వీడియో తీసేటప్పుడు మాత్రమే నేను ఉన్నాను, తర్వాత నేను కూడా అమ్మకి హెల్ప్ చేశాను. మేమిద్దరం అయితే ఈరోజు గేదెల షెడ్లో ఇలా అయితే టైం స్పెండ్ చేశాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే like, share and subscribe to my channel. Bye.